Welcome to rasports. నేను మీ ramesh ని. మొత్తానికి రోహిత్ను virat kohli T twenty world కప్లో ఓపెనర్లుగా దిగబోతున్నారు. ఇన్ని రోజులు మనం ఏదైతే అనుకున్నామో, అంటే virat kohli ఆడతాడా లేదా, అసలు టీ ట్వంటీ స్క్వాడ్లో ఉంటాడా లేదా, తనకు ఆ ఛాన్స్ వస్తుందా లేదా అనేది మనం ఎన్ని రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాం. కానీ ఏదైతే ఐపీఎల్లో virat kohli performance చూసిన తర్వాత ఇప్పుడు బీసీసీఐ నిర్ణయించింది ఏంటంటే రోహిత్తో పాటు virat kohli ఇప్పుడు ఓపెనర్ బ్యాటింగ్కి దిగబోతున్నాడని, ఓపెనర్ వారిద్దరే చేస్తున్నారని బీసీసీఐ క్లియరెన్స్ కూడా ఇచ్చింది. అయితే గత కొద్ది రోజులుగా virat kohliకి అసలు ఆ ఛాన్స్ ఉంటుందా ఉండదా అనేది అభిమానుల్లో చాలా కొంతంత నిరాశ ఉండేది. ఎందుకంటే యూత్ వస్తున్నారు, టీ ట్వంటీ అంటే ఫాస్ట్గా గేమ్స్ ఆడాలనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న ఒక ఆట అంతా అలా జరుగుతుంది కాబట్టి అసలు virat kohliకి ఛాన్సే ఉండదనేసి చాలామంది అని అన్నారు. కానీ ఫైనల్గా virat kohliకి టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఓపెనింగ్ రోహిత్తో చేసే అవకాశం ఇప్పుడు దక్కిందనే చెప్పాలి. అయితే ఇది మామూలుగా దక్కలేదు. ఎన్నో రోజుల నుంచి వెళ్ళి ఐపీఎల్లో తన పర్ఫార్మెన్స్ని కంటిన్యూషన్గా virat kohli చూపిస్తూనే ఉన్నాడు. మనకు తెలుసు లాస్ట్ మ్యాచ్లో తన సెంచరీ సాధించాడని, అలాగే కన్సిస్టెన్సీగా తన స్కోర్ని కూడా పర్ఫార్మెన్స్ని కూడా చూపిస్తున్నాడు. ఆ ఫిట్నెస్ కూడా కనబడుతూ ఉంది. కాబట్టికనే బీసీసీఐ సెలెక్టర్లు virat kohli యొక్క వైపు మొగ్గారని, virat kohliకి ఆ ఛాన్స్ ఇచ్చారనేది వినిపిస్తుంది. అంతేకాకుండా రోహిత్ కూడా virat kohli కావాలనేది గత కొంతకాలం నుంచి వెళ్ళి virat kohliకి సపోర్ట్గా నిలుస్తున్నాడు. సపోర్ట్గా నిలిచడమే కాదు, virat kohli ఎలాగైనా టీంలో ఉండాలని రోహిత్ చాలా ప్రయత్నిస్తున్నాడు. ప్రయత్నించడమే కాదు, తను చెప్పాడు కూడా ఒకసారి, ఎలాగైనా టీ ట్వంటీ వరల్డ్ కప్లో నాకు రోహిత్ కా virat kohli కావాలని రోహిత్ బీసీసీఐకి చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు స్క్వాడ్ తయారైందా లేదా అనేది పక్కన పెడితే, ఇప్పుడున్న ఏదైతే ఐపీఎల్ మ్యాచెస్కి చాలామంది ఎవరైతే స్క్వాడ్లో అనుకున్నారో, ఎవరైతే టీ ట్వంటీ మ్యాచ్లు ప్రాబ్లమ్స్లో ఉన్నారని అనుకున్నారో వాళ్ళు ఎవరు పర్ఫార్మెన్స్ సరిగ్గా చూపించట్లేదు. మనము హార్దిక్ పాండ్యా గురించి తీసుకుంటే హార్దిక్ పాండ్యా అసలు ఆల్రౌండర్ కోవాలోకి తనని తీసుకుందామని అనుకుంటే ఇప్పుడు ఆల్రౌండర్ తన ఒక్క ఒక్క మ్యాచ్ కూడా ఆల్రౌండర్ ప్రతిభ కనిపించలేదు. అందులో అన్ని మ్యాచ్లలో బౌలింగ్ చేస్తే బౌలింగ్లో రన్స్ ఇవ్వడము, బ్యాటింగ్ చేస్తే బ్యాటింగ్ తక్కువ స్కోర్కి అవుట్ అవ్వడం అనేది ఆల్రౌండర్గా తను ఏమాత్రం పర్ఫార్మెన్స్ చూపించలేకపోతున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ మొత్తం స్క్వాడ్ని అంతా రీషఫ్లింగ్ చేయాలనేది బీసీసీఐ యొక్క నిర్ణయం. చూడాలి రాను రాను అసలు ఎవరు టీ ట్వంటీ వరల్డ్ కప్కి పోయి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు, అసలు వాళ్ళని ఎవరిని సెలెక్ట్ చేస్తారు, ఎవరు సెలెక్ట్ చేయడం అనేది ఇప్పుడు మనకు నెక్స్ట్ వచ్చే మ్యాచ్లను బట్టి తెలుస్తూ ఉంటుంది. ఫైనల్గా virat kohli అభిమానులకు ఒక సంతోషకరమైన వార్త ఏంటిదంటే ఫైనల్ స్క్వాడ్లో ఓపెనర్గా రోహిత్తో పాటు virat kohli ఉండబోతున్నాడు. ఇది ఈరోజు యొక్క breaking news. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు, చూడడమే కాదు, దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.